టూ పేపర్స్ ఉన్నాయి, మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి.
అవునమ్మా.
సో ఫస్ట్ పేపరు హార్డ్ రావచ్చు, తర్వాత ఈజీ రావచ్చు. ఫస్ట్ పేపర్ హార్డ్ వచ్చిందని చెప్పేసి నెక్స్ట్ పేపర్ రాయడానికి చాలామంది వెళ్ళరు. సో దానికి మీరేమంటారు?
చాలామంది వెళ్ళకపోవటం అనేది చాలా బ్యాడ్ లక్ అమ్మా. వెళ్ళకుండా ఉండటం అనేది చాలా తప్పు. ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే మొదటి పేపరు కష్టంగా ఉంది కదా అని చెప్పి రెండో పేపర్ కూడా కష్టంగా ఉండాలని ఏం లేదు. ఒక్కొక్కసారి ఎప్పుడన్నా జరగవచ్చేమో, చెప్పలేము. కాకపోతే ఏంటంటే ఒక విషయం మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, పేపర్ డిఫికల్ట్ నాకు అంటే అవతల వాడికి కూడా డిఫికల్టే అది. అంటే నాకు ఒక్కడికే డిఫికల్ట్ పేపర్ ఇచ్చి వేరే వాళ్ళకి సింపుల్ పేపర్ అయితే ఇవ్వరు. సో ఈ రిలేటివ్ పెర్ఫార్మెన్స్ అది. నాకు డిఫికల్ట్ కనుకైతే వేరే వాడికి కూడా డిఫికల్టే, నాకు సింపుల్ అయితే అవతల వాడికి కూడా సింపులే. ఈ పాయింట్ అర్థం చేసుకుంటే డిఫికల్టీ ఎంత ఉన్నా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈసారి నీట్ పేపరు చాలామంది దాన్ని ఆల్మోస్ట్ సర్వనాశనం చేసి పడేశారు. ఏమైంది అంటే జనరల్గా నేను పిల్లలతో మాట్లాడుతుంటే ఒక మంచి స్టూడెంట్ ఎవరైతే ఉంటే వాళ్ళకి ఒక ఆరు వందల అరవై ఆరు వందల డెబ్బై మార్కులు వాళ్ళకి నీట్లో తెచ్చుకుంటారు. అటువంటి పిల్లలందరూ ఈసారి ఫిజిక్స్ పేపర్ చాలా కష్టంగా ఇచ్చారని చెప్పని వాళ్ళ స్కోర్ పడిపోయి నాలుగు వందల యాభై మార్కులకు వచ్చేసింది చాలామందికి. సో ఎక్కడ సిక్స్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ, ఎక్కడ ఫోర్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ, అంటే సెవెన్ ట్వంటీ మార్క్స్కి వాళ్ళకి ఆరు వందల అరవై మార్కులు తెచ్చే పిల్లలందరూ నాలుగు వందల యాభై దగ్గర ఆగిపోయారు. నేను ఒక టాపర్ ఢిల్లీలో ఒక పిల్లతో మాట్లాడుతుంటే ఆ పిల్ల జనరల్గా ఆరు వందల డెబ్బై ఆరు వందల ఎనభై మార్కులు తీసుకొచ్చే కెపాసిటీ ఉన్న పిల్ల. ఆ పిల్ల ఫిజిక్స్లో ఏం చేసావంటే ఫిజిక్స్ సర్వనాశనం అయిపోయిందని చెప్పింది. ఎన్ని మార్కులు వస్తున్నాయి? ఒక పదిహేను మార్కులు వస్తున్నాయి అంటే ఒక ఇరవై మార్కులు వస్తున్నాయి. ఎంతకీ అవుట్ ఆఫ్ వన్ ఎయిటీ మార్క్స్కి ట్వంటీ మార్క్స్ ఫిజిక్స్లో వస్తున్నాయి. బయాలజీలో మోర్ దాన్ త్రీ హండ్రెడ్ వస్తున్నాయి. ఏంటి out of three sixty more than three hundred బయాలజీలో వస్తున్నాయి ఆ పిల్లకి. ఫిజిక్స్లో జనరల్గా ఒక వంద దాకా వచ్చేవి, వంద తగ్గిపోయి ఒక పదిహేను ఇరవై మార్కుల లెవెల్కి వచ్చిందంటే ఆ పేపర్ ఎక్స్ట్రీమ్గా డిఫికల్ట్గా ఉన్నట్టు వాళ్ళ లెక్క ప్రకారం. సో అటువంటప్పుడు ఫ్రస్ట్రేట్ కాకుండా ఉన్న వాళ్ళకి ఆ నాలుగు వందల యాభై వచ్చిన మార్కులు వచ్చిన వాళ్ళకు కూడా సెలెక్షన్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ పిల్లకి డిఫికల్ట్ అయితే ఫిజిక్స్ అందరికీ డిఫికల్టే కంట్రీ మొత్తంలో. అందుగురించి మనం పెద్దగా భయపడాల్సిందేం లేదు. పేపర్ డిఫికల్ట్గా ఉంటే ఫ్రస్ట్రేట్ కాకుండా బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు డెఫినెట్గా బెటర్గా చేయగలుగుతారు. మొత్తం పేపర్ మొదటి నుంచి చివరి వరకు డిఫికల్ట్గా ఇచ్చే మెంటాలిటీ ఏ ప్రొఫెసర్కి ఉండదు. కాకపోతే ఏంటంటే ఇది ఫిల్టరింగ్ కాబట్టి ఉన్న వాళ్ళలో మంచి పిల్లల్ని తీసుకోవాలి కాబట్టి వాళ్ళు ఏదో రకమైన స్ట్రాటజీ వాడాలి. లేకపోతే మొత్తం మూడు వందల అరవై మార్కులకి మూడు వందల అరవై మార్కులు తెచ్చుకుంటే పిల్లలకి వాళ్ళు సెలెక్షన్ చేయడం చాలా కష్టం. నీట్లో జనరల్గా మీరు చూస్తూ ఉంటారు, ఏడు వందల ఇరవై మార్కులకి ఏడు వందల ఇరవై మార్కులు తెచ్చుకున్న వాళ్ళు వంద మంది పైన ఉన్నారు లాస్ట్ టైం. మరి ఈసారి తెచ్చుకోమని చూద్దాం, ఎవరికి రావు. ఎందుకంటే పేపర్ డిఫికల్ట్గా ఉన్నప్పుడు ఆ మార్కులు